హలో అండి, అందరైతే ఎలా ఉన్నారు? ఇంక ఇప్పుడైతే ఎండాకాలం అయితే స్టార్ట్ అయింది కదా. శివరాత్రికి చలి అనేది శివ శివ అనుకుంటూ పోయి ఎండాకాలం అయితే వస్తుందంట అని పెద్దలు అంటారు. నాకు మాత్రం ఏం తెలుసులేండి, నేను చిన్నగా ఉన్నప్పుడు ఈ మాట అయితే వింటుంటే అందుకోసమనే ఇప్పుడు కూడా మీతో చెప్పాలి అని అనుకుంటున్నా. ఇంకా పల్లెటూరులో ఉన్న వాళ్ళైతే ఎక్కువగా పనులు చేసుకుంటూ ఉంటారు. అది ఎండాకాలమైనా వానాకాలమైనా ఎప్పుడైనా వాళ్ళు పనులు కంటిన్యూ చేసుకుంటూనే ఉంటారు. ముఖ్యంగా వ్యవసాయం చేసే వాళ్ళైతే ఎంత ఎండాకాలం వచ్చినా వాళ్ళు పనులు అన్న అనేది అస్సలు బంద్ చేసుకోకుండా అయితే ఉండలేరండి. ఇంకా వాళ్ళు ఎంత ఎండాకాలం వచ్చినా పనులు చేయడానికి కారణం ఏంటిది అని అంటే ఇవేనండి. ఇవి ఒక గ్లాసు తాగడం వల్లనే వాళ్ళు ఎంత ఎండకైనా పని చేసుకోగల కెపాసిటీ అయితే ఉంటుంది. వా వీటికి అంత బలమైతే ఉంటుందండి. అసలు మన బాడీ అనేది చాలా చాలా చలువ చేస్తుంది. పండ్ల రసాల కన్నా వీటికి ఎక్కువ చలువ చేసే గుణం ఉంటుంది. అందుకోసమని కంపల్సరీ ఎండాకాలంలో రోజు ఒక్క గ్లాస్ అయినా తాగండి. ఇంకా పల్లెటూళ్ళలో ఉన్న వాళ్ళు ఎక్కువగా పనులకు వెళ్ళే వాళ్ళు ఇవి మాత్రమే తాగుతారండి. వాళ్ళు పండ్ల రసాలు అనేదే తాగరు. ఇవి తాగడం వల్లనే ఎంత ఎండ కొట్టినా ఎంత ఎండ చూపించినా మన బాడీకి ఇవి ఒక్క గ్లాసు తాగడం వల్లనే వాళ్ళు పనులైతే ఎండకుండి అంత బాగా చేసుకోగలుగుతారు. ఇంకా మరి ఇవి ఎట్లా చేసిన అనేది వీడియో అయితే ఇక్కడ స్కిప్ చేయకుండా అయితే చూడండి. ప్లీజ్ నా వీడియోకి అయితే ఒక్క లైక్ ఇవ్వరా, అదేవిధంగా నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. ఇవి మీకు నచ్చినాయి అనుకోండి తప్పకుండా షేర్ చేయండి, ఓకేనా? మరి వీడియో అయితే చూసేయండి. ముందైతే స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె అయితే పెట్టుకున్నా. తర్వాత ఒక గ్లాసు నీళ్ళు అయితే పోసుకుంటున్నా. నేను ఇప్పుడు కొంచెమే చూపిస్తున్నా కాబట్టి ఒక గ్లాసు నీళ్ళు అయితే పోసుకోవాలి. తర్వాత రాగి పిండి ఉంటుంది కదా, అదే మా సైడు తైద పిండి అని అంటారు. నేను ఇక్కడ కొంచెం అంటే చిన్న చాయ్ గ్లాసులు మాత్రమే ఒక గిన్నెలోకి అయితే తీసుకొని ఇంకా నీళ్ళు పోసి అయితే ఫస్ట్ ఎక్కడ గడ్డలు లేకుండా అయితే కలుపుకోవాలి. తర్వాత మనం పొయ్యి మీద పెట్టుకున్న నీళ్ళలో కొంచెం ఉప్పు వేసుకున్న తర్వాత ఇంక ఈ విధంగా అయితే మరిగించుకోవాలి. నీళ్ళు మరిగిన తర్వాత మనం ఇందాక పిండి కలుపుకున్నాం కదా, ఈ పిండి అయితే పోసుకోవాలి. ఊర్లలో అయితే ఎక్కువగా నైట్ పూటనే అంటే రేపు చేసుకుంటే రాగి జావ అంటే మా సైడు అంబలి అని అంటారు. ఊర్లలో అయితే రేపు చేసుకుంటే అంబలి ఈరోజు పిండి తడిపి పెట్టుకుంటారు. అట్లా తడిపి పెట్టుకోవడం వల్ల పిండి అనేది పులుస్తుంది, అంబలి కూడా కొంచెం పుల్ల పుల్లగా ఉంటుంది. అందుకోసమని అప్పటికప్పుడు చెయ్యరు. కాకపోతే నేను ఎప్పుడైతే వీడియోస్ కోసమని చూపిస్తున్నా. అప్పటికప్పుడు చేసే అంబలి అనేది కొంచెం చప్పగా ఉంటుంది, పులుపు అనేది ఉండదు. ఇంకా తర్వాత ఎక్కువగా కలిపెట్టి అయితే చేసుకుంటారు అంబలి. ఇప్పుడైతే ఈ కాలంలో కలి అనేది లేదు. కలి అంటే కళ్ళు అనుకునేరు, కళ్ళు కాదండి. ఊర్లలో ఉన్న వాళ్ళకైతే తెలుస్తుంది కలి అంటే ఏంటిది అనేది.
ఇంతకు ముందుకు అంటే మన అమ్మమ్మల కాలంలో ఇప్పటికి కూడా చేస్తుంటారు, కలిపెట్టి అంబలైతే వేస్తుంటారు. కానీ చాలా తక్కువ అండి, ఇప్పుడు జనరేషన్ మారిపోయింది కదా, అందుకోసమనే కలి అనేదే లేదు, అసలు ఆ మాటనే లేదండి. మీకు గనక కలి తెలిసిన వాళ్ళైతే నాకు ఒక కామెంట్ అయితే పెట్టండి, ఓహో ఇంతమందికి తెలుసా అనేది నేను కూడా తెలుసుకుంటా. నాకైతే తెలుసు, నేను చిన్నగా ఉన్నప్పుడు మా అమ్మ కలి పెట్టి అంబలైతే కాసేది. ఇంక ఇప్పుడైతే కలి లేదు కదా, ఇంక అందుకోసమని చాలా మంది ఇట్లనే చేసుకుంటున్నారు. అప్పటికప్పుడు పిండి తడుపుకొని ఇంకా చేసుకుంటారండి. ఇంకా రా అంబలైతే ఇంకా ఉడికిపోయిందండి, కిందికైతే దించుకున్న తర్వాత ఇంకొక గ్లాస్లో కొంచెం అంటే రెండు స్పూన్ల పెరుగు వేసుకొని ఇంకా గ్లాసు నిండగా నీళ్ళు అయితే పోసుకోవాలి. నీళ్ళు పోసుకున్న తర్వాత ఏమంటారు విస్కర్ ఉంటుంది కదా, విస్కర్ తోటి అయితే కలుపుకోవాలి. చాలామంది మజ్జిగ వేసుకోవడానికి మిక్సీలో పడతారండి. అసలు పెరుగు వేసి మిక్సీలో అస్సలు పట్టొద్దు. ఎందుకు అని అంటే పెరుగులో గుడ్ బ్యాక్టీరియా ఉంటుంది, అంటే మంచి బ్యాక్టీరియా ఉంటుంది. అందుకోసమని మిక్సీలో వేసి ఆ బ్యాక్టీరియా అనేది చనిపోతుంది. అందుకోసమని మిక్సీలో మాత్రం అస్సలు వేయొద్దండి పెరుగు మాత్రము. ఏదైనా ఒక చెంబులో కానీ, ఒక గ్లాసులో కానీ, ఒక గిన్నెలో కానీ ఈ విధంగా విస్కర్ తోటి కలుపుకుంటే చూసింటే ఇంక ఈ విధంగా మజ్జిగ మజ్జిగలాగా అయితే అయింది కదా, ఇట్లా బొంగల్లాగా అయితే వచ్చింది కదా, బుడగల్లాగా. ఇట్లా వేసుకుంటేనే బాగుంటుందండి. మజ్జిగ చేయడానికి అన్ని మిక్సీలో అయితే పట్టుకుంటారండి. దయచేసి మిక్సీలో మాత్రం అస్సలు పట్టొద్దండి. అట్లా అస్సలు పడితే ఇంక అసలు మనకు బ్యాక్టీరియా అనేది అందదు. ఇంకా తర్వాత కొంచెం ఉప్పు వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని ఇంకా ఈ విధంగా అయితే రెడీ చేసుకోవాలండి. చూసిండ్రు కదా, ఇంకా ఇట్లా అయితే రెడీ చేసుకోవాలి. ఇంకా మజ్జిగ అయితే రెడీ అయితే అయిపోయిందండి, పక్కనైతే పెట్టుకుందాము. తర్వాత ఇంకొక గ్లాసు నీళ్ళు అయితే పోసుకుంటున్నా, నేనైతే చెంబులో వేసుకుంటున్నా. తర్వాత ఒక నిమ్మకాయ అయితే విత్తనాలు తీసేసి ఇంకా పిండుకోవాలండి. ఒక నిమ్మకాయ అయితే చేసుకుంటున్నా నేను, ఒక గ్లాసు మాత్రమే వేసుకుంటున్నా కాబట్టి ఒక నిమ్మకాయ అయితే మొత్తం అయితే వేసుకుంటున్నా. మా ఊర్లో సైడ్ అయితే దీన్ని లెమన్ జ్యూస్ అని అన్నారు, షర్బత్ అని అంటారు మా ఊరు సైడు. మాది పచ్చి పల్లెటూరు భాష మాది, షర్బత్ అని అంటామండి దీన్ని. లెమన్ జ్యూస్ అనేది చాలా తక్కువ అంటాము. ఇంకా షర్బత్ అయితే చేసుకున్న తర్వాత ఇప్పుడు ఇందులో కొంచెం చక్కెర వేసుకోవాలి. కొంచెం చక్కెర వేసుకున్న తర్వాత కొంచెం ఉప్పు కూడా అయితే వేసుకోవాలి. రెండు కలిపి ఇంకా మిక్సీ వేసుకొని తాగినామనుకోండి చాలా చాలా బాగుంటుందండి. ఇంకా చూసింది కదా ఫ్రెండ్స్, మూడు ఏ విధంగా వేసిన అనేది వీడియో అయితే ఇక్కడ స్కిప్ చేయకుండా అయితే చూసింది కదా. ఇంకా తర్వాత నేను మూడు గాజు గ్లాసులు అయితే తీసుకొని ఒక్కొక్క గ్లాసులో ఒక్కొక్కటి అయితే పోసుకుంటున్నాండి. పల్లెటూరులో ఉన్న వాళ్ళైతే ఎక్కువగా ఇవి తాగే ఎంత ఎండను ఓర్చుకొనైనా పనులు అయితే చేయడానికి కారణము ఇవేనండి.
ఇంకా మీరు కూడా బయటికి వెళ్ళి జ్యూసులు తాగకుండా ఇంట్లోనే న్యాచురల్గా రూపాయి ఖర్చు లేకుండా ఇవి అయితే తాగండి. ఎక్కువగా పండ్ల రసాల కన్నా వీటికి ఎక్కువగా చలువ చేసే గుణం అయితే ఉంటుందండి. కంపల్సరీ అయితే రోజుకు ఒక్క గ్లాస్ అయితే తాగండి. ముఖ్యంగా పిల్లలకు అరవై ఏండ్ల పైబడిన వాళ్ళకైతే వాళ్ళకు ఎండ అనేది తొందరగా వాళ్ళకు తగులుతుంది. అందుకోసమని వాళ్ళకైతే రోజు ఒక గ్లాస్ అన్న తాగిపించండి, ఓకేనా? మరి వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ ఒక లైక్ ఇవ్వండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్తగా నా ఛానల్ చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ లైక్ అండ్ షేర్, ఓకేనా? మరి వీడియో ఎలా అనిపించింది అనేది నాకు ఒక్క కామెంట్ ద్వారా అయితే తెలపండి, ఓకేనా? బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుసుకుందాం.